షిరిడి సాయి, షిరిడి సాయి.
సిల్వర్ జూబ్లీ వేడుకల్లో భాగంగా మనం ఆశ్రమం రెండు వేల సంవత్సరం నిర్మాణం జరిగి ఇప్పటి వరకు చక్కగా కార్యక్రమాలన్నీ దాతలు మరియు నిర్వాహకులు, కమిటీ సభ్యులు అందరి సహకారంతో చక్కగా కార్యక్రమం నిర్వహించుకున్నాము. ఈరోజు చివరి రోజు గురు పౌర్ణమి, అలాగే రేపు ఉదయం శుక్రవారం కాబట్టి స్వాములకి మాతలకి రేపు షిరిడి సాయి సత్యవ్రతాలు ఉదయం నిర్వహణ జరుగుతాయి. శనివారం రోజు మాల విరమణ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని భాగస్వామ్యమై బాబావారి కృపకు పాత్రలు కాగల మనవి. అందరికీ శ్రీ కృష్ణసాయి శుభాశిష్యులు, అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. జై సాయిరామ్. విశేషంగా నూట కమిటీ సభ్యుల పర్యవేక్షణ జోషుల సుబ్రహ్మణ్య శాస్త్రి శుభాకాంక్షలు. జై సాయిరామ్. గుప్తా గారు, గుప్తా గారు సాయిరామ్, గుప్తా గారు ఇటు ఇటు గుప్తా గారు. కృష్ణసాయి ఆశ్రమంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. విశేషంగా మన ఆశ్రమం రెండు వేల సంవత్సరం నిర్మాణం జరిగిన లగాయతు చక్కగా దాతల సహకారంతో మరియు నిర్వాహకుల సహకారంతో మరియు ఆలయ పూజలతో చక్కగా కార్యక్రమం నిర్వహించుకుంటూ వస్తున్నాము. ఈరోజు గురు పౌర్ణమి రోజు గురువారం వచ్చింది. విశేషంగా చక్కగా బాబావారికి విశేషంగా పంచామృతాలు, పండ్ల రసాయనాలు, తేనె తదితర కార్యక్రమం నిర్వహించుకుంటూ వస్తున్నాము. ఈ రోజు విశేషంగా మహాన్నదాన కార్యక్రమం ఇప్పుడు నడుస్తుంది. రేపు వచ్చేసి సాయి దీక్ష పనులకి ఉదయం సాయి వ్రతాలు శ్రీ షిరిడి సాయి రోజు మాల విరమణ కార్యక్రమం ఉంది. కావున ఈ కార్యక్రమం అందరూ పాల్గొని బాబావారి కృపకు
సద్గురునామమే తారక మంత్రము ధన్యము సాయి, సమానత్వమే సర్వహితంబని తెలిపిన సాయి, మహిలో ఎన్నో మహిమలు చూపిన మహితాత్ముడు మా సాయి. షిరిడి సాయి, షిరిడి సాయి, షిరిడి సాయి.
శరణు వేడితే అభయమునిచ్చే గురుదేవుడు శ్రీ సాయి. నీ సచ్చరిత్ర పారాయణమే పరమ పవిత్రం సాయి. ఏకాదశ సూత్రములను వసగిన దైవం మా సాయి. ద్వారకమాయి సందర్శనమే దుఃఖ నివారణ సాయి.
సాయి, ఇదెలా చేయగలుగుతున్నావు సాయి నువ్వు?
సత్యము నీవే నిత్యము నీవే అనాథ రక్షక సాయి.
నీ ఇచ్ఛాశక్తితోనే. నువ్వే అన్నావు కదా, బావిలోని నీళ్లని నీ ఇంటికి పంపించమని.
చిరంజీవిగా పరంజ్యోతిగా నిలిచే మా సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి షిరిడి సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి షిరిడి సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి షిరిడి సాయి.
ఓ కర్మల ఫలమే తలరాతంటూ అంటారంట, జీవితాన కర్మయోగమే సరి అయినదంట. నీ చేతిలో ఉన్నది లేని తలరాతంట. విడిచావంటే జన్మధన్యమంట.
ఓం సాయి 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 ఓం సాయి.